నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ఈ తెలంగాణ రాష్ట్రంలో prajapalana సాగుతుందో లేదో కానీ వృధా పాలన మాత్రం 100% జరుగుతూ ఉంది. ఒక ఉద్యమకారుడు పాడిన పాట, గోసి గొంగడేసి చేతుల కర్ర బట్టి ఊరు వాడ డప్పు చాటింపేసి ఉద్యమాలు చేసి ఎవని పాలయ్యింది రో తెలంగాణ, వృధా పాలన అయ్యింది రో తెలంగాణ అనుకుంటూ పాడిన పాట, ఒక ఉద్యమకారుడు పాడిన పాట మీరు చూస్తూ ఉంటారు. వరంగల్ నుంచి ఖమ్మం పోయే హైవే రూట్ మీద అయితే ఉన్నాం. అయితే ఈ రోడ్డు గత 20 నెలలుగా గుంతలు పడడము, గత 20 నెలలుగా ఈ రోడ్డు మొత్తం ఖరాబు కావడం మనం చూస్తూ ఉన్నాం. నిన్న 25వ తారీఖు రోజున ఇదే కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర చేపట్టడం జరిగింది ఇక్కడ. అయితే ఈ పాదయాత్ర చేయడానికి Minakshi Natarajan గారు, మహేష్ కుమార్ గౌడ గారు, కేఆర్ నాగరాజు గారు, పాలకుర్తి ఎమ్మెల్యే yeshashwini Reddy గారు తదితర కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఏకమవడం జరిగింది. నిన్న ఇదే రూట్ల విచ్చల విడిగా ఎక్కడ చూసినా కూడా అసలు గ్యాప్ లేనంతగా ఈ తెలంగాణ ఖజానాన్ని ఆగం చేసిళ్ళు, వృధా చేసిళ్ళు. ఎట్లా అంటే నిన్న పెట్టిన ప్రోగ్రాం, ఈ పాదయాత్ర ఏదైతే పెట్టారో దానికే దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. దేనికోసం పెట్టింది? ఈ యూరియా కోసం. వీళ్ళు బయటికి వచ్చి మాట్లాడిన పరిస్థితి కూడా ఎక్కడ ఒప్పలేదు మిత్రులారా. యూరియా కోసం మాట్లాడలేదు, ప్రజా సమస్యల కోసం మాట్లాడలేదు, దేనికోసం మాట్లాడలేదు. ఓన్లీ వాళ్ళు ఈ సభ పెట్టడానికి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్ల పంట ఎక్కడ చూసినా కూడా బీభత్సమైన ఫ్లెక్సీలు, నా సైడ్ స్క్రోల్ అవుతున్న మీరు వీడియో చూసుకోవచ్చు, బీభత్సమైన ఫ్లెక్సీలు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఇలాంటి టైంలో వీళ్ళ దగ్గర డబ్బులు ఉండదు. ఏదైనా గ్యారెంటీలు అమలు చేయాలన్నా ఏమైనా చేయాలంటే వీళ్ళ దగ్గర అస్సలు ఒక రూపాయి కూడా ఉండదు. కేఆర్ నాగరాజు కూడా కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతి చేసిందని చెప్తుండు. అదేవిధంగా ముఖ్యమంత్రి Revanthreddy ప్రజలకే గ్యారెంటీ అమలు చేయాలన్నా లేకుంటే ప్రజలకి ఏమైనా ఇవ్వాలన్నా నా దగ్గర ఒక రూపాయి లేదు, అంతా ఖాళీ అయిపోయింది అనుకుంటా చెప్తా ఉన్నారు. మీరు ఈ గుంతల్లో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే మిత్రులారా, గత 20 నెలల నుంచి ఈ గుంతల్లా మరమ్మతులు చేసే దిక్కు లేకుండా పోయింది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరు రమేష్ గారు రోడ్డు వేయడం జరిగింది. అయితే ఈ రోడ్డును చూసుకోండి ఒకసారి, మొత్తం కంకర్లో నింపి, దేనికోసం 20 నెలలుగా నింపలేదు. 20 నెలలుగా ఏ రోజు కూడా ఈ యొక్క హైవే రోడ్డు పైన ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి ఈ గుంతలు ఏర్పడడం వల్ల. ఈ గుంతల పైన కేఆర్ నాగరాజు గారు ఏ రోజు కూడా దీనిపైన అసలు మనసు పెట్టి పని చేయలేదు ఒక లెక్కన చెప్పాలంటే. ఇప్పుడు మీటింగ్ పెట్టారని ఖాళీ మొర్రం తీసుకొచ్చి ఆ కంకర్లు తీసుకొచ్చి రోడ్ల మీద వేసిన సందర్భము, ఇట్లా లారీలు వచ్చినా బండ్లు పోయినా కూడా కంకర్ రాళ్ళు రోడ్డు మీద బీభత్సంగా రావడం, బండి స్కిడ్ అయిపడడం, యాక్సిడెంట్లు జరగడం ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ మీరు చూసుకోవచ్చు మిత్రులారా, ఎక్కడ కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యలు తీర్చడం కోసం ఏ రోజు కూడా ఈ రోడ్డు మీద మరమ్మతులు చేయలేదు. ఓన్లీ ఈ prajapalana పేరుతోటి prajapalana పేరుతోటి వీళ్ళు రోడ్లపైన గుంతలు పడ్డ రోడ్లపైన ఈ విధమైన కంకర్లు వేయడము ఇది మనం చూస్తూ ఉన్నాం. 20 నెలలైనా కూడా ఈ రోడ్ల మరమ్మతులు లేదు, ఈ రోడ్ల అభివృద్ధి లేదు, ఈ రోడ్ల కోసం ఏం చేసుడు కూడా లేదు. అదేవిధంగా ఇక్కడ కేఆర్ నాగరాజు గారి యొక్క విషయాన్ని చూసుకుంటే, నా ఆశ నా శ్వాస వర్ధన్నపేట నియోజకవర్గం అంటాడు. ఇదే ఆయన ఈ రోడ్డు ప్రజల కోసం ఆయన ఏ రోజు మరమ్మతులు చేయాల. ఇక మీరు లారీలు పోతూ ఉంటే ఈ డస్ట్ కూడా చూడండి ఏ విధంగా లేస్తూ ఉందో. ఇక్కడ అందరూ అదే విధంగా వాపోతూ ఉన్నారు. అభివృద్ధి నిల్లు, కానీ ఇది prajapalana ఏందో కానీ 100% వృధా పాలనే, వృధా పాలనే. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు మిత్రులారా, ఎన్నో రకాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ పాదయాత్ర, ఇప్పుడు దీనికి నిన్న జరిపిన ఈ పాదయాత్ర 10 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టింది. అక్షరాల 10 కోట్ల రూపాయలు. తెలంగాణ ఖజానా డబ్బే లేదు. మరి అలాంటప్పుడు వీళ్ళు ఏ విధంగా చేస్తూ ఉన్నారో అర్థం కాలేని పరిస్థితి. మీరు చూడొచ్చు. రాష్ట్రంలో సంక్షేమ కాంతులట. ఈ రోడ్లు గిట్లా చూస్తే ప్రజలు నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఉరికిస్తారు. ఒక లెక్కన చెప్పాలంటే తెలంగాణ పైసల్ని మొత్తం వృధా చేస్తూ ఉన్నారు. ప్రజలపైన ఏ రోజు కూడా ఏ గ్యారంటీల పైన ఏ హామీల పైన కూడా ఇచ్చే దమ్ము లేవట్లేదు, ఏ శాతం కూడా కావట్లేదు. అదో ఆ పోతున్న డీసీఎం కూడా అదే. ఏ డీసీఎం అది? ఈ కటౌట్లు నిన్న రోజంతా ఉంచిర్రు, ఇలా పొద్దున కల్లా కథం యాడికాడికి ఊడ విక్కుని రుక్తూనే ఉన్నారు. బాజాప్తగా పైసల్ని వృధా చేస్తా ఉన్నారు. తెలంగాణ ఖజానాల కొన్ని వేలాను కోట్ల రూపాయలు ఉన్నాయి. దాన్ని ఈ కాంగ్రెస్ పెద్దలు అందరూ ఏకమయ్యి సంపూర్ణంగా తింటా ఉన్నారు. మీరు అదే లెక్కన ఈ రోడ్డు పొడుగుంతా చూసుకోవచ్చు. ఏ లెక్కన చూసుకో ఈ రోడ్డు పొడుగుంతా చూసుకోవచ్చు, అన్ని గుంతలే. మరమ్మతులు చేయడానికి మాత్రం ఈ కేఆర్ నాగరాజ్ దగ్గర కానీ, ఈ prajapalana ముఖ్యమంత్రి Revanthreddy దగ్గర కానీ ఒక్క రూపాయి కూడా లేదట. కానీ పనికిరాని మీటింగ్, అసలు దేనికోసం మీటింగ్ పెట్టారో అర్థం కావట్లేదు. పాదయాత్ర దేనికోసం? స్థానిక సంస్థల ఎన్నికోసం స్టంట్ క్రియేట్ చేయడానికా? దేనికోసం పెడతా ఉన్నారు స్థానిక ఎన్నికలు? అసలు పాదయాత్ర దేనికి? వీళ్ళు ఏం సాధించారు? నిన్న ఒక పుసుక్కుని అదే మీటింగ్లో ఒక యూరియా అడిగితే రైతులని బీభత్సంగా కొట్టిర్రు. యూరియా ఇవ్వనోడు మీరెందుకు మీటింగ్ పెట్టిండని ఒక అదే కాంగ్రెస్ కార్యకర్త పోయి నిలదీస్తే ఆ దగ్గరలో ఉన్న కాంగ్రెస్ గూండా, ఆడు కాంగ్రెస్ కార్యకర్త కాదు, కాంగ్రెస్ గూండా కలిసి ఒక కాంగ్రెస్ కార్యకర్తని కొట్టిన వైనం. ఇంత ఘోరాతి ఘోరంగా మీరు ఎక్కడైనా చూసారా? కేఆర్ నాగరాజు గారు మాట్లాడతారు కదా, ఒక ఎవిడెన్స్ ఉండదు, ఒక ఆధారం ఉండదు, ఆయన మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు. ఏమని? ఇది కేసీ కల్వకుంట్ల ప్రభుత్వము మొత్తం ఖజానా లూటి చేసింది, అక్రమాలకు అన్యాయాలకు పాల్పడ్డది అనుకుంటూ చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ నిజంగా చూసుకుంటే అసలు కేఆర్ నాగరాజు గారికి రాజకీయం చేసుడు వచ్చో లేదో కానీ ఇక ఈ విధమైన పనితీరు ఉంది ఆయనదైతే. ఆయన ప్రచారాలు గిసెంటి పేపర్లు ఇసెంట్లు ఆయన సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవాలంటే రోజుకు పొద్దున్న లేసి సాయంత్రం దాకా 100 కటౌట్లు కొట్టిస్తూనే ఉంటాడు. కానీ లెక్కను చూసుకుంటే ఒక స్పోర్ట్స్ పర్సన్కి 15,000 రూపాయలు, ఒక స్పోర్ట్స్ పర్సన్కి 15,000 రూపాయలు ఇయ్యని ఈయనవో ఎమ్మెల్యే, ఈయన మళ్ళీ ఓ స్పోర్ట్స్ ప్లేయరు, ఈయనవో ఐపీఎస్, మాజీ ఐపీఎస్ ఆఫీసరు.
ఇంకా ఎట్లా అబ్బా వీళ్ళది అసలు నిజానికి వీళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ముంచడానికే తయారైన ఒక లెక్కని చెప్పాలంటే. ఇది మీరు ఒకటి గమనించాలి, వృధా ఖర్చుల పాలన జరుగుతూ ఉంది, విపరీతమైన వృధా. ఈరోజు మీనాక్షి నటరాజన్ గారు రోడ్డు మీద వెళ్తే మీకు అవుపడలా? ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారికి రోడ్ల మీద పోతుంటే అవుపడలా? ఈరోజు కాంగ్రెస్ నాయకులకి రోడ్ల మీద పోతుంటే అవుపడలా? మనకు రోడ్లు బాగా లేకున్నా పర్లేదు, కానీ కాంగ్రెస్ జెండా మాత్రం ఆకాశమంతా ఎత్తు ఎగరాల, ఆకాశమంతా ఎత్తు కాంగ్రెస్ జెండా ఎగరాల. రోడ్లలో ఆ పడి గుంతల్లో పడి చచ్చిపోయినా పర్వాలేదు, కానీ కాంగ్రెస్ నాయకుల్ని ఎవరు ఒక పల్లెత్తి మాట కూడా అనకూడదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఈ హైవే బ్రహ్మాండంగా తయారైంది, కానీ ఈరోజు ఇదే విధంగా ఈ మీటింగ్ల కోసమే రోడ్లపైన ఈ విధమైన కంకర రోడ్లు, కంకర రాళ్ళు వేసి ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం నిన్న 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన దాంట్లో ఈ రోడ్డు మరమ్మతు చేపిస్తే ఏమైంది? దాంట్లో 10 కమిషన్ చేసుకొని తిని తెలిస్తే నాగరాజు గారికి ఈ రోడ్లపైన మరమ్మతులు చేపిస్తే ఏమైంది? ఒక స్పోర్ట్స్ ప్లేయర్కి డబ్బులు ఇవ్వాలన్నా నీ దగ్గర డబ్బులు ఉండదు, రోడ్లు అభివృద్ధి చేయాలన్నా నీ దగ్గర డబ్బులు ఉండదు, ప్రజా సమస్యలపైన నిలబడి అడగాలన్నా కూడా మీకు అడిగే సత్తువ కూడా ఉండదు. ఇగో ఇటువంటి డస్ట్ లారీలు పోతా ఉంటే ఇటువంటి డస్ట్ ఎక్కడ యాక్సిడెంట్ అయ్యాడో కూడా తెలియని పరిస్థితి. ఇది కేఆర్ నాగరాజు గారి యొక్క పనితనం. సిగ్గు తెచ్చుకోండి కేఆర్ నాగరాజు గారు, జర సిగ్గు తెచ్చుకోండి. మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, మీరు ఉద్యమకారుల్లాగా, మీరేదో భారతదేశ స్వాతంత్ర పోరాట యోధులు లెక్క మాట్లాడు కాదు. ఈ యొక్క రోడ్లను బాగుపరచండి, వర్ధన్నపేట నియోజకవర్గానికి అభివృద్ధి ఏంటో చూపెట్టండి. స్పోర్ట్స్ ప్లేయర్కి ఎవరైతే ఆర్థికంగా మమ్మల్ని ఆదుకోండి మీ దగ్గరకు వస్తే వాళ్ళు 1కి 100 సార్లు తిప్పించుకునే బదులు వాళ్లకు ఆర్థిక సహాయాన్ని చేయండి. అది చేయని జాత కానీ మీరు ఒక ఎమ్మెల్యే, అది చేయని మీరు మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. మీరు మొదలు మీ నియోజకవర్గం, తర్వాత ప్రతిపక్షం, ఆ తర్వాత నియోజకవర్గంలో ఉన్న స్పోర్ట్స్ ప్లేయర్ని ఆదుకోవడమే మీ లక్ష్యము. అలాంటి చేయాల్సింది పోయి వృధా ఖర్చులు ఎందుకండి మీకు? వృధా ఖర్చులు ఎందుకు? ఈ పాదయాత్రలు దేనికి? పాదయాత్రలు? రాబోయే రోజుల్లో ఇదే వర్ధన్నపేట నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్క ప్రజలు చూద్దామన్నా కూడా అవ్వకూడదు కాంగ్రెస్ పార్టీ నాగరాజు గారు కూడా. ఈయన అభివృద్ధి చేస్తూ లేదు, పాదయాత్ర కోసం గుంతల్లో కంకర్రాలు నింపుడే ఉంది. గీద అభివృద్ధి. మళ్ళీ అభివృద్ధి బాటల వైపు సంక్షేమ బాటలట. ఏఐసిసి చీఫ్ అవినీతి చేయని గొప్ప మహిళ, ఒక లెక్కను చెప్పాలంటే ఆవిడ గారు అసలు ఏ కోణంలో కూడా డబ్బు ఆశించని మనిషి అని చెప్తా ఉన్నారు. మరి ఆ మీనాక్షి నటరాజన్ గారికి రోడ్లు అవపడలేదా? మా యొక్క వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల గోసలు అవపడలేదా? లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల గోసలు అవపడలేదా? ఏం అవపడలేదు మీకు? మహేష్ కుమార్ గౌడ్ గారు మైక్ మాట్లాడితే మీరు కూడా ఈ మధ్యలో Revanthreddy లెక్క మైక్ వీరులు అయిపోతున్నారు. మీకు రాజకీయం అంటే ఏందో కొత్తగా మీ మధ్యలో మీకు తెలంగాణ పైన ఈ వర్ధన్నపేట నియోజకవర్గం పైన సోయి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది కేఆర్ నాగరాజు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం పైన, తెలంగాణ ప్రజల సమస్యల పైన పట్టులేని మనుషులు ఎవరైనా ఉన్నారా అంటే కేఆర్ నాగరాజు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఈరోజు సమస్యలు తెలుసుంటే మరి మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ముందు ఇజ్జత్ తీయించుకోవడం ఎందుకునని ఈ రోడ్లలో మంచిగా మరమ్మతులు చేపిస్తే కంకర రాళ్ళు వేస్తారా? కంకర రాళ్ళు సిగ్గుశరం ఉండకర్ల కంకర రాళ్ళు వేయడానికి. ఇది prajapalana నడుస్తుందా, వృధా పాలన నడుస్తుందా? కంకర రాళ్ళు వేస్తారా ఎవరైనా? మీకు గీత డామర్ ఎక్కడ దొరకలేదా? డామర్తో కలిపిన కంకర ఎక్కడ దొరకలేదా? లేకుంటే మీకు మేస్త్రి దొరకలేదా? కాంట్రాక్టర్ దొరకలేదా? ఎవరు దొరుకుతారు మీకు? ఇంత ఘోరమా? మీటింగ్లకేమో వేలాను వేల కోట్ల రూపాయలు తగిలేస్తారు, రోడ్లను బాగు చేయడానికి ఒక రూపాయి ఉండదు. ప్రజలు యూరియా లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వాలన్నా యూరియా ఇద్దామన్నా కూడా మీ దగ్గర ఒక రూపాయి లేదు. నిజానికి నేను చెప్తున్నా, సిగ్గు తెచ్చుకో కేఆర్ నాగరాజు, సిగ్గు తెచ్చుకో మహేష్ కుమార్ గౌడ గారు, మీనాక్షి నటరాజన్ గారు. ఏందండి మా పరిస్థితి? ప్రజల్ని ఇదే విధంగా వదిలేస్తే దీనికి సమస్యని, ఈ యొక్క సమస్య పరిష్కారం ఎవరు చూపెట్టేది? డబ్బులు వృధా ఖర్చు చేస్తూ తప్ప ప్రజల కోసం ఎక్కడ మీరు ఏ సందర్భంలో ఎక్కడ వినియోగించారు, ఎక్కడ వినియోగించారో చెప్పాలి. ఈ వీడియో కేఆర్ నాగరాజు గారికి, మహేష్ కుమార్ గౌడ వరకు షేర్ అయ్యేంత వరకు చేయండి.